దేశభక్తి ఉంటే, మన దగ్గర ధర్మనిష్ట ఉంటే, కొబ్బరి బొండాలను కావాలా కింద అరుస్తున్నారు,
వచ్చి మళ్ళీ
తప్పదు కదా. యాక్చువల్గా అరవడం మానేశారు కదా, అదేదో మైక్ పెట్టేస్తే
మైక్ రికార్డింగ్ రికార్డింగ్
అదే.
లేకపోతే ఇక్కడ దాకా రాదుగా. దాన్ని రికార్డ్ చేసి చిప్పు పెడితే అది అరుచుకుంటూ ఉంటుంది, వీడు సెల్ చూస్తూ ఉంటాడేమో, what ever it maybe. మొత్తానికి వాళ్ళ జీవనం. అయితే మనం రోడ్డు మీద వెళ్తేప్పుడు అవసరం లేకపోయినా వృద్ధులు ఎవరైనా ఏదైనా అమ్మితే వెంటనే కొనండి, యాభయో వందో. ఉదాహరణకి ఓ ముసలావిడ కూర్చుని ఇన్నెన్ని కుప్పలు పోసి ఏ దొండకాయలో పెట్టిందనుకోండి, అని కొనే వెయ్యి రూపాయలు అయితే అవదు, కొనే అన్నీ కొనే. ఎందుకని నువ్వు ఆ దొండకాయలను ఏం చేసుకుంటావు, ఎవరికి ఇచ్చేయి. బావార్చి అని ఉంది తెలుసా? అంటే ఏంటి?
బిర్యానీ
రకరకాల పేర్లు పెట్టి భలే దొబ్బుతున్నారు భయ్య. ఎక్కడిది ఇది?
కండలు
కలేజాలు.
కలేజా
ఏంటి దీని పేరేంటి? గుమస్తా, గుమస్తా, గుమస్తా కాదు సార్, బరిస్తా, బరిస్తా.
బరిస్తా
అదే రకరకాల పేర్లు చెప్పి భలే దొబ్బుతున్నారు భయ్య అంటాడు. నిజం కదా. అందులోకి వెళ్ళి ఏ కాఫీలో టీలో తాగితే ఆస్తి సగం అయిపోద్దిగా.
ఆ, ఆ.
అలాంటిది ముసలమ్మకి ఇవ్వు. రైల్లో గుడ్డోళ్ళు అవి ఇవి అమ్ముతారుగా,
అవును.
ఏ పెన్నలో ఏవో కొని, నీకు అవసరం లేకపోయినా కొను, ఎవరికన్నా ఇవ్వు.
రెండు పిన్లు.
ఆ బొమ్మలో ఆ బూరలో ఏవోటి ఉంటాయిగా, కొనేసి ఎవరికైనా ఇచ్చేయి. ఎందువలన ప్రతిసారి కొనడం నీకోసమే కొనకూడదు, వాడి కోసం కొనాలి, ఎదుటి వాడి కోసం కొనాలి. సరే, ఇప్పుడు విషయంలోకి వస్తే ధర్మనిష్ట మతనిష్ట వాళ్ళకి పట్టినట్టు మనకి పడితే ఈ ప్రపంచంలో ఏ ఏ దరిద్ర మతం ఉండేది కాదు. మరి మనకి ధర్మనిష్ట కంటే ధననిష్ట, పార్టీనిష్ట, కులనిష్ట, ఈగోనిష్ట. రూథర్ఫర్డ్ ఫైర్ అని ఆర్డర్ ఇచ్చాడు అల్లూరి సీతారామన్ కాల్చేయమని. రూథర్ఫర్డ్ ఏం తుపాకట్టు కాల్చలేదే, మరి ఎవరు కాల్చారు? మన ఎదవే, లుంగి కట్టుకున్న లంగాగడే కాల్చింది. ఫైర్ అని డయ్యర్, జనరల్ డయ్యర్ ఆర్డర్ ఇచ్చాడు. అక్కడ వేల మంది ఉన్నారు. నేను వెళ్ళాను అమృత్సర్, ఎవరన్నా వెళ్ళారా?
జిల్లేన్ వాళ్ళ
జలియన్ వాలా నేను వెళ్ళా. ఆ బావిలో ఇప్పటికీ ఆ బుల్లెట్ దిగిన గుర్తులు గోడల మీద చూడవచ్చు. ఫైర్ అని ఆర్డర్ ఇస్తే ఎవరు కాల్చారు వాళ్ళందరినీ?
భారతీయులు.
వాళ్ళ దగ్గర ఊడిగం చేసే ఎదవలు కాల్చారు. అర్థమైందా? అంటే అక్కడ మనం కాల్చేది సాటి భారతీయుని, సాటి హిందువుని అనేటువంటి స్పృహ లేదు. డబ్బులు వస్తాయి, ఉద్యోగం చేశాను. అలాంటి నీచులు ఉండడం వలన వాళ్ళు పదివేల మంది కూడా రాలేదు ఆంగ్లేయులు. ఈ దేశాన్ని రెండు వందల యాభై ఏళ్ళు పరిపాలించారు. కోట తలుపులు లోపల నుంచే తెరవబడ్డాయి. ఈ దేశంలోకి ఇస్లాం వచ్చినా క్రైస్తవం వచ్చినా అలాగే వచ్చింది. మారాల్సింది ఎవరు ఇప్పుడు భూమి మీద?
మనం
మాట్లాడాల్సింది ఎవరు?
మనం
ఆలోచించాల్సింది ఎవరు?
అది కూడా మనం ప్రశ్నించాలి.
ప్రశ్నించాల్సింది ఎవరు? పోరాడాల్సింది ఎవరు? ఇవన్నీ చేస్తే నువ్వు ఉంటావు. అదైందా? ఇలా చదువుకోవడం, హోమం చేయడం, పూజ చేయడం, జపం చేయడం, భజన చేయడం ఇవన్నీ జరుగుతాయి. నువ్వు తగ్గిపోతే తరగబడతావు, తరమబడతావు. పాకిస్తాన్లో ఇలా కూర్చుని చేయలేంగా భజన. వాళ్ళు మనుషులు లేరుగా, పందులేగా ఉన్నాయి. పందులు పెరిగిన చోట నువ్వేం భజన చేయలేవుగా. ఇక్కడ మనం ఆరుగురు ఉన్నాం సార్. దేవుడు ఉన్నాడని నమ్మకం ఉన్న వాళ్ళమేగా. దేవుడు ఉన్నాడనే కాన్సెప్ట్ మనకు ఉంది కాబట్టి మనంతా బంధువులమేగా. అలా ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది అండి. అందులో పోనీ ఓ పది కోట్ల మంది నాస్తికులు తీసేద్దాం అంటే మిగిలిన వాళ్ళంతా బంధువులు అవ్వాలిగా. దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాంగా, మరి ప్రాబ్లం ఎక్కడొచ్చింది?
అహం.
మేము దేవుడికి బొడ్డు కోసి పేరు పెట్టాం, ఆ పేరుతోనే పిలవాలని లాపక్కన సున్నాజా మతం వల్ల ఇవన్నీ వచ్చింది. దేవుడు లేడనే వాడితో గొడవ పెట్టుకో, బాగుంటుంది. వాడిని ఒప్పించు, దేవుడు ఎలా ఉన్నాడు. దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నాంగా. దేవుడు ఉన్నాడని పార్సీలు ఒప్పుకుంటున్నారు, క్రైస్తవులు ఒప్పుకుంటున్నారు, హిందువులు ఒప్పుకుంటున్నారు, ముస్లిమ్స్ ఒప్పుకుంటున్నారు, బౌద్ధులు ఒప్పుకుంటున్నారు. దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నారుగా. మరి పాకిస్తాన్ ఎందుకు పుట్టాలి?
కుర్చీలో కూర్చోండి.
కూర్చొని కూర్చొని పాకిస్తాన్ ఎందుకు పుట్టాలి? బంగ్లాదేశ్ ఎందుకు పుట్టాలి? లక్షల మంది ఎందుకు చంపబడాలి కదా? కాబట్టి మనం ప్రతిజ్ఞ చేయాలి. ఏంటి ప్రతిజ్ఞ? ఏంటి ప్రతిజ్ఞ? సనాతన ధర్మము వర్ధిల్లుగాక,
సనాతన ధర్మము
సనాతన ధర్మము వర్ధిల్లుగాక.
వైదిక మతము వర్ధిల్లుగాక,
వైదిక మతము వర్ధిల్లుగాక.
అహింసా మతము వర్ధిల్లుగాక,
అహింసా మతము వర్ధిల్లుగాక.
ఎడారి మతములు నశించుగాక,
ఎడారి మతములు నశించుగాక.
హింసా మతములు నశించుగాక,
హింసా మతములు నశించుగాక.
అవినీతి మతములు నశించుగాక,
అవినీతి మతములు నశించుగాక.
క్రూర మతములు నశించుగాక.
క్రూర మతములు నశించుగాక.
ఇంకా చాలా చెప్పచ్చు.
ఎందుకని చూడండి, ఓ చిన్న పిల్లవాడు ఆవు వస్తుంది, ఒక ఆవు వచ్చింది, పెద్ద ఆవు, దానికి వాళ్ళ అమ్మ ఏదో ఇచ్చింది, ఇస్తే ఆ బేసిన్లో పెట్టాడు వాడు. ఈ లోపల చిన్న ఆవు వస్తుంది, తొందరరా తొందరరా తినేస్తుంది తినేస్తుంది అన్నాడు. అదేమో తాయితీగా వచ్చింది ఆ రెండో ఆవు. ఇప్పుడు అమ్మ మొత్తం తినేసిందే అని ఎడుతున్నాడు. అంటే చిన్నదానికి పెట్టాను, లేదా పెడదాం లేదా. ఇప్పుడు ఆవుకి పెట్టాలన్న ఆలోచన వాడికి ఎవరు కల్పించారు? వాళ్ళమ్మ. ఆవుకి పెట్టాలనే ఆలోచన కల్పించింది అమ్మ అవుతుంది. ఆవునే ప్లేట్లో పెట్టి తినేయాలని చెప్పేది నా పక్కన సున్నా జమాతం అవుతుంది. కానీ ఈ ఎడారి మతం కంటే ప్రమాదకరమైంది ఏంటో తెలుసా? అన్ని మతాల సమానమని ఎదవలు ఉంటారే వాళ్ళు ఇంకా ప్రమాదం. ఆడు మన దగ్గరే ఉంటాడు, బొట్టు ఉంటుంది, కాళ్ళు ఓపికే కొంచెం దూరంగా. వీళ్ళు బొట్టెట్టుకుంటాడు, గుడికి వస్తాడు,
అందరు సమానం.
తాడు కట్టుతాడు, అబద్ధాలు చెప్తాడు. పోనీ నిరూపించమంటే నిరూపించడు. నేను ఎన్నిసార్లు ఛాలెంజ్ చేశాను, పది లక్షలు ఇస్తా సెక్యులరిజాన్ని నిరూపిస్తే, తొంభై లక్షలు ఇస్తా గొర్రె మతాన్ని నిరూపిస్తే. ఎరా ఇచ్చావా పాంప్లెట్?
ఉమ్, చదివాను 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 చూశాను చూశాను.
చూశారు కదా, ఎవరు రమ్మని చెప్పండి ఎవరన్నా. ఇప్పుడు అతను నేను ఎంత హార్ష్గా చెప్పాను, మీ అమ్మ ఏమి యేసులా నిన్ను కనలేదు కదా, మీ నాన్న పేరు తెలుసు కదా. యేసు అంటే పాపం నలుగురు పేర్లు చెప్పలేడు కాబట్టి అతను దిక్కుమాలి బతుకు. నువ్వు చెప్పగలవు కదా, మీ నాన్న పేరు చెప్పు, వెంటనే ఫోన్ చేయని చెప్పి. ఎంతసేపు అయింది? నాకు అరగంట పైన అయిందా? నిన్న సాయంత్రం తొమ్మిదింటికి అడిగాను సార్, ఇప్పుడు రెండు అవుతుంది సార్.
గంట అవుతుంది.
ఏ ఆస్తి అడిగాను నేను ప్రవీణ్? డబ్బులు అడిగానా? పొలం అడిగానా? బంగారం అడిగానా? నేనేం అడిగాను? ఆ సార్ పేరు చెప్పండి
వాళ్ళ నాన్నగారి పేరు చెప్పింది. సార్ పేరు చెప్పండి అయ్యా.
సార్, ఇంతేగా సార్, ఆ సార్ పేరు చెప్పండి అయ్యా అన్నాను, అంతేగా. అది కూడా చెప్పలేడు. ఎందుకని? ఒకటే బైబిల్ ఎఫెక్ట్. అవునా? ఎప్పుడన్నా రాజమండ్రి వెళ్ళండి, రాజమండ్రిలో పెద్ద మసీద్ అని ఉంటుంది, అదేంటిది? వేణుగోపాల స్వామి గుడి. అందుకని అబద్ధాలు చెప్పకండి. వాళ్ళని భయ్యాన్ని నువ్వేమ ఎవడంటున్నాడు? కుయ్యగాడు అంటున్నాడు కదా. మన ఆవును మాత అంటున్నాం, మరి గాయకో ఖాతా అంటున్నాడు కదా. ఆవుకి రొట్టి పెట్టేవాడు కావాలి మనకి, ఆవుని రొట్టెలో పెట్టి తినేవాడు మనకెందుకు మట్టి కదా కదా. కాబట్టి ఆవును మేపేవాడు కావాలి, ఆవును మేసేవాడు మనకెందుకు? అవునా?
అవును.
ఆలోచించండి. ఇప్పుడు భారతదేశం ఉంది, వ్యవసాయదారులు వంద మందిని పిలుద్దాం రైతుల్ని, అందులో తొంభై ఎనిమిది మంది హిందువులే ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ వంద ఉంటారు.
అవునా? కూరగాయల వ్యాపారస్తులు, పండ్ల వ్యాపారస్తులు ఎవరున్నారు ఎక్కువ ఇప్పుడు? ముస్లిమ్స్ ఉన్నారు.
వాళ్ళే ఎక్కువనా?
అవును, కూరగాయలు.
మరి కూరగాయలు పండ్లు వాళ్ళు పండిస్తున్నారా?
అవును.
అంటే విత్తనం మనదే, పెత్తనం వాళ్ళదేనా? పొలం మనదే, బలం వాళ్ళదేనా? ఎవరు మారాలి? వాళ్ళు తప్పే ఉంది. వాళ్ళ బుర్ర వాడారు, వాళ్ళ కర్ర వాడారు. ప్రపంచం అంతా ఒక గొడుగు కింద రావాలని పాపం వాళ్ళు ఏదో కష్టపడుతున్నారు. హమ్ పాంచ్ హమ్కో పచ్చీస్ అను, చార్ బీబీసు చాలీస్ బేబీస్ అను వాళ్ళ ఉద్యమం వాళ్ళు చేస్తున్నారు. అని నీకు సిగ్గుండాలి కదా ఎదవా. అన్ని మతాలు సమానం అంటే కొరడబుచ్చు కొడతా, పోరంబోకి ఎదవా, నిరూపించు చూస్తాను. ఇప్పుడు వాళ్ళు అంటారా నువ్వు అన్నట్టు?
నిన్ను కాదు రోయ్, నిన్ను కాదులే అన్న.
నిన్నైతే నిజం కొడుదును, నిన్ను కాదు కాబట్టి కొట్టలే నానా. ఇప్పుడు వాళ్ళు భయ్యాలు అన్నావు కదా నువ్వు, నువ్వంటే ఎక్స్వైజెడ్ సెక్యులర్ కుక్క. నా నా సెల్లో కుక్క అని కొట్టి వస్తాయి బోళ్ళు, సెక్యులర్ కుక్కలు, పార్టీ కుక్కలు. ఈ కుక్క ఏ కుక్కనన్నా ఈ పా ఈ సెక్యులర్ కుక్కను అడుగు. ఇప్పుడు వాళ్ళు భయ్యాలు అని నువ్వు ఫీల్ అయితే మన గుళ్ళు మనకి ఇచ్చేయచ్చుగా. అప్పుడెప్పుడో ఔరంగజేబో లేకపోతే గజనీగాడో ఈ గాండుగాళ్ళు అండి అప్పట్లో ఎదవలో వాళ్ళు అలా చేశారండి. మీ గుళ్ళు మీరు తీసుకొని మనం మనం భయ్యా, మీ గుళ్ళు కూలగొట్టిన నోట్లో ఉయ్య, ఈ not my అయ్యా అని చెప్పాలి కదా. అవును కదా. ఒక పెద్ద ఆయన ఉన్నారండి, ఈ పెద్ద ఆయనకి ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్. ఈ వీళ్ళిద్దరు పిల్లలు కూడా ఫ్రెండ్స్. ఆయన చూడడానికి వీడు వచ్చాడు. ఏదో ఆడికి జ్వరంగా ఉంది, బెడ్రూమ్లో పడుకున్నాడు. ఆడి పాపం జ్వరంతో నిద్రపోతే వీడు టా ఒక అట్ట నొక్కేశాడు. ముప్పై ఏళ్ళ క్రితం ముప్పై ఏళ్ళ క్రితం పదివేలు అంటే ఎన్ని డబ్బులు అండి? ఇప్పుడు ఎన్ని లక్షలు? పాపం ఈ ఇంటి ఆయన వచ్చి తలుపు తీసి చూస్తే పదివేలు కట్టలేదు, రాత్రి పెట్టాడు పొద్దున్న లేదు. స్నేహితులు కదా, ఏమనుకోవద్దురా, మీ ఓడు ఒక్కడే వచ్చాడు కొంచెం అన్నాడు. పర్లేదురా అని చెప్పి వాడు హాస్టల్కి వెళ్ళిపోయాడు. ఆ పదివేలు ఎత్తేసుకుని వెళ్ళిపోతే ఈయన పాపం మళ్ళీ బస్సులో వెళ్ళి మామూలుగా ఆడితో కబుర్లు చెప్పి పెట్టేస్తాడు. ఎత్తితే అప్పుడు పీకాల్సింది పీకి వంద రూపాయలు ఎంత ఖర్చు పెట్టాడు. ఆ వంద వేసి క్షమాపణ అడిగాడు స్నేహితుడు. అని నిజాయితీ ఉండబట్టి. అదే ఎదవనుకోండి ఆ స్నేహితుడు, అంటే మా అబ్బాయి దొంగతనం దొంగ చేస్తావు నువ్వు అని గొడవ పెట్టేసుకుంటాడు. మంచి పని చేశారు, ఇక పని కంటిన్యూ చేయంటాడు. ఓ చార్లీ శోభరాజు మనకు దొరుకుతాడు. అదేందా? సో కాబట్టి ఎవడైనా పెద్దోడో చిన్నోడో తప్పు చేస్తే, పెద్దోడు తప్పు చేశాడు అనుకో, చిన్నోడు క్షమాపణ చెప్పాలి.
చిన్నోడు తప్పు చేసిన పెద్దోడు క్షమాపణ చెప్పాలి, దాన్ని లెవెల్ చేయాలి కదా. అప్పుడు ఎప్పుడో కూలగొట్టేసి గుళ్ళన్నీ ఆ గుళ్ళ మీద మసీదులు కట్టేస్తే, ఆ మసీదులు కట్టి దాంట్లోనే వాళ్ళు మా దేవుని తప్ప ఇంకెవరిని పూజ చేయకూడదు, మా వాడు తప్ప ఎవరిదో గాడ్ లేదు అని చెప్తుంటే నీకు భయ్యాలా అయ్యాడ్రా నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా. తప్పు కదా. ఎవరిది? వాళ్ళది కాదు, నీది. వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు లేదా? According to their book they are right, they are correct. కరెక్ట్గా లేదు నువ్వు ఒక్కడవే. అర్థమైందా? అందుకే మారదామా, మాట్లాడదామా? అర్థమైందా? అన్ని మతాలు సమానం. చెప్పు తెగుద్ది. కావాలితే ఎవరికైనా చెప్పు, ఈ బుక్ చదవమని, మీకు అర్థమవుద్ది. నేను చదవనా? ఈ పుస్తకం రాసిన ఆయన చిలకలూరుపేట డాక్టర్ గారు. ఓకే, ఆయన పేరు డాక్టర్ కోట వెంకట సీతారామయ్య గారు.
ఇది ఇది బ్యాన్ చేశారు కదండి.
ఇప్పుడు నేను మిమ్మల్ని
నేను ట్రై నేను చాలా ట్రై చేశాను ఈ బుక్ కోసం, అందుకని.
కాదండి, నేను మిమ్మల్ని
ఉమ్,
మిమ్మల్ని ఓ ప్రశ్న అడిగానండి.
ఉమ్,
మీరు పొద్దున్న టిఫిన్ చేశారు లేదా అని.
ఉమ్, ఉమ్.
మీరు చెబితే ఆన్సర్ చెప్పాలి.
ఆ, అది దాని తర్వాత కంటిన్యూ కంటిన్యూషన్.
అలా అలాగా అలా అలాగా ఆన్సర్ చెప్ప. నేనేం తింటే నీకెందుకు అన్నారంటే దాని అర్థం ఏంటి? సార్ మీ నాన్నగారి పేరేంటి
సాయి కృష్ణ.
చెప్పాలి. ఇలా మా నాన్న పేరు ఏదైతే నీకెందుకు అన్నావంటే నువ్వు ఏదో చాలామంది పుట్టావని, ఏదో సరిగా రోడ్డు పక్కన ఎక్కడ పుట్టావని బ్రిటిష్ వాడు ఇంటికి వచ్చావని అర్థం, అంతే కదా. నువ్వు బ్యాన్ ఎప్పుడు చేస్తావు? నిజం చెప్పలేక, అంతే కదా. ఇది అబద్ధమైతే చెప్పండి. పాప ఆయన ఏమన్నా చూడండి, ఉదాహరణకి ఇక్కడ ఏం రాశారు? ఆఫ్ఘన్ రాజుకి ఆహ్వానం. ఆఫ్ఘన్ రాజు అమానుల్లాను భారతదేశం మీదకి దండయాత్రకు రమ్మని, ఇక్కడ ముస్లింలు వారి పక్షంలో నిలుస్తారని అలీ సోదరులు ఆఫ్ఘన్ రాజుకు ఆహ్వానం పంపారు. ఇది పసిగట్టిన బ్రిటిష్ వారు అలీ సోదరులను తిరిగి నిర్బంధించారు. అలీ సోదరులు బ్రిటిష్ వారికి రాతపూర్వకమైన హామీలు ఇచ్చి విడుదలయ్యారు. తిరిగి ఆఫ్ఘన్ రాజుకు బ్రిటిష్ వారితో ఎటువంటి శాంతి ఒప్పందం చేసుకోవద్దని అలీ సోదరులు టెలిగ్రామ్ పంపినట్లు తెలిసింది. ఈ టెలిగ్రామ్ పంపింది నిజానికి అలీ సోదరులు కాదు, వారి పేరిట గాంధీయే పంపినట్లు రుజువైంది. ఆ టెలిగ్రామ్ వాత ప్రతి గాంధీ స్వదస్తుల్లో ఉండటం చూసి స్వామి శ్రద్ధానంద గాంధీని అడిగారు. గాంధీ తనలా తాను అలా చేసినట్లు గుర్తులేదని తప్పుకున్నారు. ఇన్సైడ్ కాంగ్రెస్, స్వామి శ్రద్ధానంద, పేజీ నూట ఇరవై ఆరు. ఈ శ్రద్ధానంద గారు హత్య చేయబడ్డారు. ఎవరి చేత? రషీద్ చేత. రషీద్ అక్కడ శిష్యుడిగా ఉండి అని చంపేశాడు. ఇక్కడ జోక్ ఏంటంటే అతను కరెక్టే, నేను రషీద్నే సమర్థిస్తాను, ఎందుకంటే is following ఈ స్క్రిప్చర్స్. ఈ రషీద్కి ఉరేయాలంటే వీడు పొట్టోడు అడ్డుకున్నాడు వేయకూడదని. ఇదే పొట్టోడు భగత్ సింగ్ భగత్ సింగ్ని రాజ్గురు సుఖదేవ్ని ఉరి తీస్తుంటే ఆ తీవ్రవాదుల్ని తీయాలి అంటాడు, నాకు సంబంధం లేదు.
భగత్ సింగ్ని ఉరితీస్తుంటే నాకు సంబంధం లేదు.
కాబట్టి మనం చరిత్ర తెలుసుకోలేదనుకో చరిత్రలో కలిసిపోతాం. అర్థమైందా? ఇప్పుడు ఏదో ఉన్నారో పీఓకే వచ్చేద్ది, పాకిస్తాన్ వచ్చేద్ది, ఏదో మీరు కళ్ళగా అంటున్నారు. శత్రువు బయట ఏం లేడు, లోపలే ఉన్నాడు.
అవును.
అర్థమైందా? గుళ్ళని కూలగొట్టే దరిద్రులు కావాలా, గుళ్ళని కట్టేవాళ్ళు కావాలా?
కట్టేవాళ్ళు కట్టేవాళ్ళు.
కాబట్టి ఎవరు ఆలోచించుకోవాలి, ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరుంటే మనం ఉంటాం, ఎవరుంటే మన పార్టీ ఉంటుంది, ఎవరుంటే మన కులం ఉంటుంది, ఎవరుంటే మన ప్రాంతం ఉంటుంది, మన వాదం ఉంటుంది.
గుళ్ళని కట్టేవాళ్ళు.
ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ ఏదో పార్టీ పేరు మీద కొట్టుకుంటాడు రామాంజనేయులు, వీరాంజనేయులు, ఇద్దరు హిందువులే. రామాంజనేయుల పార్టీ, వీరాంజనేయుల పార్టీ, ఇద్దరు కొట్టేసుకోవడం, ఇద్దరు తిట్టేసుకోవడం. ఇది ముష్టి పార్టీ కోసం. పార్టీ వయసు ఎంత? పదేళ్ళు. ఇంకో పార్టీ వయసు ఎంత? ముప్పై ఏళ్ళు. ఇంకో పార్టీ వయసు పోనీ వంద ఏళ్ళు. మరి సనాతన ధర్మం వయసు ఎంత? చిర పురాతన నిత్య నూతన కదా. కానీ మనం ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, ఎవరితో పోట్లాడాలి, ఎందుకు పోట్లాడాలి, should have idea కదా. బుద్ధి ఉండాలి, బుద్ధి ఉండాలి. మీరు ఈ ఈ దేశం హిందువులదే, అనుమానం ఏం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా హిందువులే, అందులో కూడా అనుమానం లేదు. ఛాలెంజ్. ఇది నా మాటలు కాదుగా, ఫరూక్ అబ్దుల్లా ఒప్పుకున్నాడు మా పూర్వీకులంతా హిందువులే అని.
హిందువులే.
కాశ్మీర్లో కాశ్మీర్ అని పేరు ఎక్కడి నుంచి వచ్చింది? కశ్యప ప్రజాపతి నుంచి వచ్చింది.
అవును.
కశ్యపుడు ఎవరు? పురాణాల్లో ఉన్నాడు.
హ్మ్.
మరి ఇస్లాం ఎప్పుడు వచ్చింది? మొన్న మొన్న వచ్చింది. అతని పేరేంటి? ఇంకొక ముఖ్యమంత్రి ఉన్నాడు, అబ్దుల్ కలా ఆజాద్.
అమర్ అబ్దుల్లా? మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్.
ఇంకో ఆజాద్ ఉన్నాడు కదా, గులాం నబీ ఆజాద్.
ఆ! గులాం నబీ ఆజాద్ కూడా ఒప్పుకున్నాడు.
గులాబ్ నబీ ఆజాద్.
గులాం నజ నబీ ఆజాద్ ఏం చెప్పాడు? అవును, మా పూర్వీకులు హిందువులే. కాశ్మీరు అనేది ఏర్పడ్డాక చాలా వందల వేల సంవత్సరాల తర్వాత ఇస్లాం ఇక్కడికి వచ్చింది. వాళ్ళు కేకే మొహమ్మద్ చెప్పారు. ఏమని చెప్పారు? Until Hindus are majority there will be secularism in India.
ఆయన పెద్ద బామ్మర్ది కూడా అన్నాడు హైదరాబాద్.
ఏమని?
అదే మా పూర్వీకులు హిందువులే నేను.
కానీ నిజమే కదా. బ్రహ్మానందం is a comedian, అందులో తప్పే ఉంది, నిజమేగా. అవునా? Rana is a actor, తప్పేం లేదు. ఇద్దరు సేమ్ అయితే అనకూడదు కదా. బోత్ are actors అనండి, both are from film industry అనండి, బోత్ are same height అంటే అంటే మరీ అంత ఎదవలు కనపడుతున్నావా? ఓ మాదిరి కూడా కనపడట్లేదా? కదా కదా. కాబట్టి అన్ని మతాలు సమానం అంటే బాగుండదు. పది లక్షలు రెడీగా ఉన్నాయి, లేకపోతే కొరడా రెడీగా ఉంది, చూసుకోండి. పది లక్ష పది లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? నిరూపించక వస్తాయి. నువ్వు ఎలాగో నిరూపించవుగా, అందుకని లేవు కాబట్టి రావు కూడా. నేనా? Thank you very much. Bharat మాతాకి.
జై.
చక్క చక్క పది నిమిషాలు కూర్చొని నన్ను పూర్తి చేసేస్తాను. పాప మీకు అలవాటు లేక సత్తున్నారు.
హరే కృష్ణ.
మామూలు చావు కాదు కదా, కింద కూర్చోవడం తలనొప్పి, ఒక్కో తలనొప్పి.
కూర్చొని లెగిసి.